కాన్సెప్ట్గా గౌరవ ముఖ్యమంత్రి గారు గుంటూరులో ప్రారంభించారు.
మళ్ళీ మున్సిపల్ రెవెన్యూ ఇన్స్పెక్టర్ మల్లికార్జున.
అదే రకంగా అన్నమయ్య జిల్లాలో గౌరవ జిల్లా కలెక్టర్ గారు, మా స్పోర్ట్స్ చైర్మన్ గారు అయినటువంటి జిల్లా కలెక్టర్ గారు ఈరోజు ఇక్కడి నుంచి ప్రారంభించడం జరుగుతోంది. ఎంతో ఉత్సాహంగా వాలీబాల్ కానీ, తర్వాత ఖోఖో కానీ, కబడ్డీ కానీ క్రీడలు ప్రారంభించాం. ఖోఖోలో సార్ కూడా నేషనల్ ప్లేయరు. ఎంత చక్కటి క్రీడ చూ చూసాం మనము చేస్తాం. ప్రతి ఒక్కరిలో కూడా చిన్నప్పుడు ఈ స్పోర్ట్స్లో ఉన్నప్పుడు అది ఎంత వయసు వచ్చినా కూడా మనకు ఆ స్పోర్ట్ అలాగే ఉంటుంది. దాంతో మన హెల్త్ పరంగా కూడా ఎంతో ఇదిగా చేసుకోవచ్చు. అలాగే క్రీడా స్ఫూర్తి రావాలని, మనుషుల మధ్య ఐక్యత ఉండాలని, స్పోర్ట్స్ మ్యాన్ స్పోర్ట్స్లో ఉన్నటువంటి స్పిరిట్ దేంట్లో ఉండదు, అది అలవర్చుకోవాలని చెప్పి ఆంధ్ర అంతా కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఎన్నడూ లేని విధంగా మన జిల్లాలోనే ఐదు వందల యాభై సచివాలయాలకు సచివాలయానికి రెండు చొప్పున కిట్స్, క్రికెట్ కిట్స్ కానీ, నెట్స్ కానీ, వాలీబాల్కి సంబంధించినవి కానీ, బ్యాడ్మింటన్కి సంబంధించినవి కానీ, ఇవన్నీ కూడా క్రీడా పరికరాలు ఇవ్వడం జరిగింది. విజేతలకు ట్రోఫీలతో పాటు జిల్లా మండల స్థాయి విజేతలకు నగదు బహుమతులను అనౌన్స్ చేయడం జరిగింది. ఇది ఒక గొప్ప కార్యక్రమం. స్పోర్ట్స్లో అనేక అవకాశాలు అందిపుచ్చుకోవాలి. ఈరోజు ఐపీఎల్ ద్వారా చాలామంది కూడా మధ్యతరగతి కుటుంబీకులు కూడా ఒక అవకాశాలు వచ్చి కొన్ని ధనపరంగా అవకాశాలు వచ్చినాయి. వాళ్ళు కొద్దిగా ఫైనాన్స్ సెటిల్ కావడానికి, అలాగే వాళ్ళ టాలెంట్ చూపించుకునే దానికి కూడా అవకాశాలు కలిగినాయి. ఇలాగా ప్రతి స్పోర్ట్లో కూడా అట్లా అవకాశాలు సద్వినియోగపరచుకోవాలి. అందుకనే జిల్లా కలెక్టర్ గారు మన జిల్లా అయిన తర్వాత ఇరవై తొమ్మిది ఎకరాలు కేటాయించి స్టేడియం కూడా నిర్మించడం జరుగుతోంది. మనం ప్రారంభించుకున్నాం. దాన్ని బీసీసీఐ కూడా పరిశీలన చేశారు. త్వరలో ఒక దాని ట్రైనర్స్, అలాగే ఐపీఎల్ పిల్లల్ని తయారు చేసే విధంగా ట్రైనింగ్ ఇచ్చేటువంటి ఏర్పాట్లు కూడా త్వరలో చేస్తామని చెప్పారు. నిజంగా ఇవన్నీ మనం కలెక్టర్ గారిని అభినందించాలి. ఇలాగ అలాగే రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్నటువంటి చర్యలను కూడా నిజంగా సమర్థించాలి. ఎంతో గొప్పగా ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞత తెలియజేస్తూ, మన మండలాల్లో, జిల్లాలో, అలాగే నియోజకవర్గంలో వ్యాప్తంగా టీమ్స్ ఫామ్ అయ్యి స్పోర్ట్స్మెన్షిప్గా మంచి దీన్ని సద్వినియోగం చేసుకొని వాళ్ళంతా కూడా ఎవరైతే విజేతలు నిలుస్తారో వాళ్ళందరూ కూడా బాగా మిగతా వాళ్ళకు కూడా స్పోర్టివ్గా వాళ్ళ ఆటలో ఆడి ఆడినందుకు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ వచ్చే విధంగా అందరూ కృషి చేయాలని, దీన్ని కృషి చేసినటువంటి అధికారులకు, జిల్లా యంత్రాంగానికి, అలాగే పాల్గొంటున్నటువంటి పిల్లలకు దాదాపుగా లక్ష పైన జిల్లాలో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు వాళ్ళందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.